హలో అండి, welcome back to our channel. నేను ప్రతిరోజు మార్నింగే ఈ పచ్చని చెట్లని, ఈ చుట్టుపక్కల మా ఇంటి చుట్టూ పచ్చని చెట్లు చాలా ఉంటాయండి. ఆ చెట్లని ఇలా పక్షుల్ని చూసుకుంటూ చాలా ఆనందపడిపోతానన్నమాట. ఇక్కడ మాకైతే చుట్టుపక్కల చాలా గోరింక పక్షులు ఉంటాయండి. అసలు అన్ని రకరకాల పక్షులు ఉంటాయి. ఈ గోరింకలైతే చక్కగా మన ఇళ్ళ మధ్యలోనే గూడు కట్టుకుంటూ ఉంటాయండి. వీటిని చూసి ఆనందపడాలో తెలియదు, ఒక్కొక్కసారి మన కొంపని కొల్లేరు చేసే పనిలో ఉంటాయన్నమాట. చూసారా, చిమ్నీ అండి. చిమ్నీ లోపల మొత్తము ఎంత గడ్డి పెట్టేశాయంటే గూడు కట్టుకున్నాయండి లోపల. అసలు నేను ప్రతిరోజు నాకు ఏదో టైంలో లోపల ఏవో పుల్లలు పెడుతున్నట్టు శబ్దం వచ్చేదనమాట. ఆ శబ్దం వచ్చినప్పుడు నేను ఒక కర్ర పట్టుకొని స్లోగా ఆ పైప్ మీద ఇలాగ కొట్టేదాన్ని. కొట్టినప్పుడు తుర్రుమని నా ముందే ఎగిరిపోయేవి. అయినా అవుట్లెట్కి మనం ఒక జాలీ లాంటిది ఫిక్స్ చేసాం కదా, లోపలికి పక్షులు వెళ్ళడానికి వీలు పడదు అని చెప్పేసి అనుకొని ఆ అవతల సైడు నెమ్మదిగా ఏమన్నా చిన్న చిన్న పుల్లలు పెడతాయేమోలే ఆ చిన్న చిన్న ఆ జాలీలో నుంచి సన్నం కన్నాల్లో నుంచి అని అనుకున్నానండి. కానీ ఆ కన్నాల నుంచి లోపలికి వెళ్ళిపోయి లోపల పెద్ద గూడునే కట్టుకున్నాయనేసి నేను అసలు అనుకోలేదండి. అసలు నేను చిమ్నీ ఆన్ చేసినప్పుడు కొద్ది రోజులు బాగానే పనిచేసింది. ఎప్పుడైతే ఆ లోపల కుక్కి కుక్కి పెట్టేశారో వాళ్ళు, పక్షులు కుక్కి కుక్కి పెట్టేశాయో అప్పుడు ఇంకా పైకి గాలి వెళ్ళడం మానేసిందండి. నేను ఇంకా చిమ్నీ ఆన్ చేయడం మానేశాను అనమాట. మానేసి ఇంకా నాకు అర్థమైంది, పిలిపించాలి చిమ్నీ అతనికి. అది ఎందుకంటే అది మనం చేసే పనులు కావండి, అవి మనం తీసే పనులు కావు, అవి అవి ఆయన రావాల్సిందే. ఇంక చూడండి ఎలా చేసాయో. ఆ జాలి ఇలా ఉండేది మేము ఫిక్స్ చేసేటప్పుడు, దాన్ని మొత్తం ముక్కుతో పొడిచి పొడిచి ఇలా చేసేసి దాని లోపలికి వెళ్ళాయి అనమాట అండి. దీని లోపలికి వెళ్ళి మొత్తం లోపలంతా గడ్డి పుల్లలు రకరకాలన్నమాట పెట్టేసాయి. ఇదిగోండి మళ్ళీ కొత్త పైపు తెప్పించాము. ఇంకా ఆ పైపులో నుంచి మేము ఎంత తీస్తున్నా గడ్డి తరగట్లేదనమాట. ఇంకా విసుగొచ్చేసి దాంతో ఇంకా అవ్వదులే అనేసి ఇంకా కొత్త పైపు తెప్పించాము. కొత్త పైపు తెప్పించి ఇంకా పెట్టామన్నమాట అండి. ఆ పైప్ ఏంటంటే స్ప్రింగ్ లాగా ఉంటుందన్నమాట. దాన్ని అలాగా దగ్గరికి అలాగా ఆయన చేసేసి పెడుతున్నారు. ఎందుకంటే మాకు అంత పెద్ద పైప్ పట్టదు, అలాగని పైపును వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆయన మొత్తానికి ఆ స్ప్రింగ్ లాంటిది మొత్తం దగ్గరికి చేసేసి పెడతానని చెప్పేసి ఇంకా దాన్ని అలాగా దగ్గరికి తీసుకొస్తున్నారనమాట. ఈ పైపుని ఇది సాగుతుందండి, మనకు కావాలనుకుంటే కొంచెం ఇలా సాగుతుంది, కానీ ఎందుకులే అని చెప్పేసి. చూడండి ఈ పైపు నుండి ఎలా పెట్టాయో, ఎక్కడి నుంచి ఎంత మోసుకొచ్చాయండి. పిట్ట చూస్తే చిన్న పిడికిడంత ఉంటుంది, కానీ అసలు ఏమన్నా పెట్టాయా అండి. చూడండి అసలు దా ఆ పైపును మొత్తం నింపేసాయండి గడ్డితోని.
అసలు చూస్తే మేమే ఆశ్చర్యపోయాం అసలు. అందు లోపల అంత నిండుగా ఆ గడ్డి పుల్లలు పెట్టేసి లోపల ఎలా బతుకుతాయి అవి, అసలు లోపల ఎలా ఉంటాయండి అసలు ఏంటో వాటి లాజిక్. మామూలుగా ఒక చెట్టు కొమ్మ అయితే ఆ చుట్టూ ఒక చిన్న చిన్న కొమ్మలతో, కంపలతో, చిన్న చిన్న ముళ్ళు కంపలతో వాటితో ఒక గూడులాగా ఏర్పరచుకొని ఉండొచ్చు. కానీ ఈ పైపులో కూడా నిండా కుక్కి కుక్కి పెట్టేసేయండి. ఇంకా చిమ్నీ వేసినా మనం ఆన్ చేసినా కూడా మనకి గాలి అవతలకి వెళ్ళదనమాట. అంతగా అసలు మనం ఏదో మనం కూడా అంత బాగా అడిసి పెట్టలేమండి ఆ పుల్లల్ని, అంత చక్కగా లోపలికి అడిసాయి అనమాట. ఇంకా మాకైతే మనిషికి పిలిపించి మొత్తం అంతా మళ్ళీ చేయించుకోవాల్సి వచ్చింది ఈ పక్షుల నుంచి. అంతేలేండి, ప్రకృతి ఒడిలో ఉన్నప్పుడు ప్రకృతి అందాలని ఆస్వాదించాలి, ప్రకృతి వైపరీత్య వైపరీత్యాలని తట్టుకోవాలి, తప్పదు కదా మరి. అయితే నేను చేసిన మంచి పని ఏంటంటే అండి, నేను ఇది గమనించి, అంటే లోపల ఏదో పెట్టాయి అని గమనించి, నాకు కనిపించదు, అవుట్ సైడ్ ఉంటుంది కదా, మాకు అసలు వీలు లేకుండా కనిపించడానికి వీలు అవ్వదు. ఎందుకంటే సన్షేడ్ అడ్డేస్తుంది. సన్షేడ్ మీద చక్కగా కూర్చొని లోపలికి నీట్గా పుల్లలు దోపేసి ఉన్నాయన్నమాట. నాకైతే కొద్ది రోజులకి అర్థమైంది లోపల పుల్లలు పెట్టాయి అని. ఇంకా నేను మేల్కొని సిమ్ని అయితే ఆన్ చేయడం మానేశాను. లేదంటే అండి చాలా ప్రమాదమే జరుగుతుంది. ఎందుకంటే అవుట్కి ఆ గాలి వెళ్ళదు, మోటార్ తిరిగేస్తుంది. నేను వేస్తుంటే చిమ్నీ ఆన్ అవుతుంది, మోటార్ తిరుగుతుంది, కానీ ఈ గాలి వెళ్ళట్లేదు అనమాట పైకి. ఇలాగ ప్రతిరోజు కనుక వేస్తే మరి ప్రమాదమే కదండి. లోపలికి అంతా పుల్లలు దిగిపోయి ఇంకా నయం కిందకి దిగలేదు. ఇంకా కొద్ది రోజులు పోతే ఆ పని కూడా చేస్తా ఇంకా. కానీ నేను ఇంకా ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది కదా, నేను ఇంకెంత అనుకోలేదన్నమాట. చూసారా అండి పక్షులు ఎంత పని చేసాయో అసలు. సర్లే పనిలో పనిగా వచ్చారు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళన్నీ క్లీన్ చేసేసి ఇంకా పెడుతున్నారనమాట. వాళ్ళు ఆ పైపే ఫిక్స్ చేస్తారండి, ఈ ఫిల్టర్స్ అవి క్లీన్ చేయరు. చూడండి ఈ జాలిని ఎలా చేస్తాయో, అలా ఉండే జాలి ఫిక్స్ చేస్తామన్నమాట మనము అవతలకి అవుట్లెట్కి. ఆ జాలిని చక్కగా ముక్కుతో పొడిచేసి అలా హోల్లా చేసుకొని లోపలికి వెళ్ళి సంసారం పెట్టేసాయన్నమాట పక్షులు. పిట్ట ఎంత ఉంటుందండి, పిడికిడంత ఉంటుంది. పిడికిడంత పిట్టకే అన్ని తెలివితేటలుంటే మనుషులు మనకెంత ఉండాలండి. అందుకనే నేను ఇంకా రాజీ పడకుండా ఇంకోసారి ఆ పిట్టలకి అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా ఏం చేశానంటే అండి, ఈ ఇనప జాలి ఉంటుంది కదండి, ఈ ఇనప జాలి ఆ ప్లాస్టిక్ జాలిని పెట్టించేసి కట్టించేసి చుట్టూ పెట్టించేసాను అనమాట. ఆ క్లిప్పింగ్ అయితే ఎక్కడో ఎగిరిపోయింది పిట్టలాగే.
ఇంకా చిమ్నీనైతే వాళ్ళు బాడీ అంతా నీట్గా తుడిసేసారండి. ఆ కింద ఫిల్టర్స్ ఉంటాయి చూడండి, ఆ ఫిల్టర్స్ ఆ జిడ్డు అంతా వలి వదిలించడానికి నాకు టూ థౌజండ్ అడిగారండి. కానీ నేను ఆల్రెడీ ఒకసారి వీడియో చేసి పెట్టాను, మీరు చూడండి ఛానల్లో ఉంది. మనం ఇంట్లోనే ఈజీగా వదిలించుకోవచ్చు అనమాట ఆ చిమ్నీ ఫిల్టర్స్ ఉండే జిడ్డుని మురికిని అంతటిని. కావాలంటే ఇంకొకసారి నేను క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి పెడతాను కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్స్ కోసం, ఎంత ఈజీగా ఎలా చిమ్నీ జిడ్డు వదిలించుకోవాలనేది చూడండి. ఇంకెలా పెట్టేసి చుట్టూ పీఓపితో ప్లాస్టింగ్ చేయించామన్నమాట. ఇదండి నా చిమ్నీ కదా. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ వస్తువైనా మనం జాగ్రత్తగా వాడుకున్నంత
ఎక్కడ చూడివి ఎలా తీసుకొచ్చి పెట్టినాయి
తెచ్చేది.
పుల్లలు పుల్లలు బాబోయ్.